నమస్కారం సార్, మీరు ఎటువంటి చర్యలు అతను వచ్చి మీకు ఏ విధంగా మెసేజ్ ఇచ్చారు, ముందు ముందుకి ఎడ్యుకేషన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి మీకు మాట్లాడడం జరిగింది సార్?
అందరికీ నమస్కారం. జీవీఎంసీ హై స్కూల్ గాంధీగ్రామ్ విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ గారు, డిఈఓ చంద్రకళ గారు, డిప్యూటీ డిఈఓ, ఇతర అధికారులు అందరూ కూడా మా స్కూల్ విజిట్ చేయడానికి వచ్చారు. ముందు ఇవాళ పేరెంట్స్ మీటింగ్ అవుతుంది, స్టూడెంట్ పేరెంట్స్ మీటింగు. దాంట్లోనే గౌరవ ప్రవీణ్ ప్రకాష్ గారు పేరెంట్స్ అందరినీ కూడా తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవాలి, పా పేరెంట్ మీట్కి అందరూ రావాలి. బాగానే వచ్చారు అందరూ పేరెంట్స్. బాగా వాళ్ళు ఫాదర్స్ వస్తేనే కొద్దిగా మంచిగా ఫ్యామిలీ అంతా బాగా లీడ్ అవుతుంది, చదువు అనేదే చాలా ఇంపార్టెంట్ అని పేరెంట్స్ అందరికీ మోటివేట్ చేయడం జరిగింది. మోటివేట్ అయి అవడం జరిగింది, మోటివేట్ చేశారు. ఆ తదుపరి ప్రతి క్లాస్ని పర్యవేక్షించి ఎస్ఏ వన్ ఆన్సర్ స్క్రిప్ట్స్ చదివించి అన్ని మార్కులు వచ్చాయి ఆ ఏంటి అనేటువంటిది ఒకటి. రెండోది ఏంటంటే ఆ టోఫెల్ క్లాసెస్ ఎలా అవుతున్నాయి క్లాసెస్ అన్నీ అడిగారు. అయిన తర్వాత ఆ విద్యార్థుల్ని what you want to become after later stage అనేటువంటిది అడగడం వలన వాళ్ళు ఇంగ్లీష్లోనే నైన్త్ క్లాస్ విద్యార్థులు ఇంగ్లీష్లోనే మాట్లాడి అందరి చేత పిల్లలందరి చేత తప్ చప్పట్లు కొట్టించారు. అయిన తర్వాత సిక్స్త్ క్లాస్కి అన్ని నోట్స్లు వెరిఫికేషను, తర్వాత పేపర్స్ ఇవ్వడం, ఆ పేపర్స్ మార్కులు వెరిఫికేషను, ఏం ఏం కావాలని కోరుకొని ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రతి సబ్జెక్ట్లో తెలుసుకొని ఆ పిల్లలందరి చేత చప్పట్లు కొట్టించారు. అయిన తర్వాత మిడ్ డే మీల్ భోజనం దగ్గర సందర్శించి భోంచేశారు. భోంచేసిన తర్వాత ఇప్పుడే ఇలాగా నిష్క్రమించడం జరిగింది.
చూస్తున్నారు ఇప్పుడు మన గాంధీగ్రామ్ ప్రిన్సిపల్ అయినటువంటి ఇప్పుడు చెప్పిన దాని ప్రకారంగా ఏంటంటే ఒక జీవీఎంసీ స్కూల్లో కూడా అతను స్టూడెంట్స్ కూడా ఇంటరప్ట్ అయ్యి మొత్తం వాళ్ళతో విధి విధానాలుగా అన్నీ తెలుసుకొని, అదేవిధంగా ఇక్కడ ఫుడ్ సెక్షన్ కూడా ఏ విధంగా ఉన్నదని కూడా ప్రవేశించి మొత్తం అందరూ కూడా వెళ్ళడం జరిగింది. దీనికి ఎడ్యుకేషనల్ పరంగా ఇప్పుడు ఓన్లీ గాంధీగ్రామ్ స్కూలే కాదు, మలకాపురం, అలానే శ్రీహరిపురం, ములగాడ, గాజువాక డిపో వంటి మొత్తం ఏవైతే జీవీఎంసీ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో అన్నిటిని పర్యటించడానికి.
గుడ్ మార్నింగ్ సార్, నేను ములగాడ ఎంఈఓ వన్ డివి త్రినాథరావు. ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారి పర్యటన నిమిత్తం ములగాడ మండలం రావడం జరిగింది. అందులో భాగంగా ఒక ప్రైమరీ స్కూల్ ఎం ఎంసిపిఎస్ ములగాడ ప్రైమరీ స్కూల్ని సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి, పేరెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఈ ఎస్ఏ వన్ పేపర్స్ టాపర్స్తో అతను ఫోటో దిగడం జరిగింది. ఆ అకాడమిక్ గైడెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ నాడు నేడు జరుగుతున్నటువంటి స్మార్ట్ సిటీలో భాగంగా ఉన్నటువంటి పనులు కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. తర్వాత గాంధీగ్రామం వచ్చి గాంధీగ్రామం పాఠశాలలో సుమారు గంట పా గంట సేపు నా పేరెంట్స్తో మీటింగ్ పెట్టి పేరెంట్స్కి తెలియజేశారు. అంటే మీరు మీ తల్లిదండ్రులతో పాటు మీరు కూడా పిల్లలతో ఒక గంట సేపు మీరు పార్టిసిపేట్ చేస్తే మీ తల్లి తండ్రిని రోజు ఉండమని చెప్తే పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారనే విధంగా తెలియజేశారు. పేరెంట్స్ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి అంతటి వారు మా దగ్గరకు వచ్చి మాకు కనువిప్పు జరిగేలాగా ఇటువంటి విషయాలు చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ ఆ పాఠశాలలో ఉన్నటువంటి నైన్త్ క్లాసు పిల్లల్ని అకాడమిక్ పరంగా ఈ ఎస్ఏ వన్ పేపర్ల పరంగా పరిశీలించడం జరిగింది. సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ పాఠశాల నుంచి నిష్క్రమించడం జరిగింది.